కొన్ని కవి సమయ శ్రీ శివాయ గురువే నమః. కొన్ని కవి సమయాల్ని పరిశీలిద్దాం. కవి సమయాలు మనం తెలిస్తే కనుక కవిత్వంలో కొన్ని లోపాలు తట్టు తింటుబాటు మనకు బాగా అర్థమవుతాయి. తెలుగు కావ్యాల్లో మనకు అసహజంగా సంస్కృతంలో కూడా ఉన్నాయి అవి కవి సమయాలు. తెలుగు భాష తెలుగు కావ్యాల్లో మనకి స అసహజంగా, అభూత కల్పనగా, అవాస్తవాలుగా కనిపించే కొన్ని వర్ణనలు, కల్పనలు ఉన్నాయి. వాటిని లాక్షణిక భాషలో కవి సమయాలు అంటారు. అంటే కవి తనంత తానుగా కల్పించుకున్న సందర్భాలు లేదా గుణాలు అనవచ్చు. కావ్యం హేతుబద్ధంగా శాస్త్రబద్ధం కాదు కదా, హేతుబద్ధము శాస్త్రబద్ధము కాదు కదా. పాశ్చాత్యులు కూడా దీన్ని అదే విధంగా వివరించారు. అయితే అశాస్త్రీయమైన, అలౌకికమైన, సంప్రదాయబద్ధమైన ఈ కవి సమయాల వల్ల కావ్యశోభ ద్విగుణీకృతం అవుతుంది. చమత్కారత్వం, వ్యంగ్యము, అపూర్వానుభూతి వంటి వాటికి అవకాశం కూడా ఉంటుంది. కవి సమయాలు అలంకార శాస్త్రంలో అంతర్భాగాలే. సంస్కృత సాహిత్యంలోనూ కవి సమయాల లక్షణాలని తెలుగు కవులు పాటించారు. తొమ్మిదవ తొమ్మిదవ శతాబ్దికి చెందిన రాజరాజ రాజశేఖరుడు తన కావ్యమీమాంసలో మొట్టమొదటిసారిగా ఈ కవి సమయాల గురించి చెప్పాడు. తెలుగు కవి సమయాల పుట్టుక గురించి, ఔచిత్య అనౌచిత్యాల గురించి, కవి సమయాల ప్రయోజనం గురించి, వాటి ప్రాధాన్యం, సామంజస్యం గురించి మంచి పరిశోధన చేసి ఇరుగంటి వెంకట కృష్ణమూర్తి గారు కవి సమయ కవి సమయాలు అనే పుస్తకం కూడా ప్రచురించారు గ్రంథం. దాన్ని బట్టి మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి. కవి సమయాలు శబ్దాన్ని సంస్కృత లాక్షణికులు, తెలుగు కవులు కూడా చాలా విధాలుగా నిర్వచించారు. కానీ రాజశేఖరుని యొక్క నిర్వచనమే సమాజంగా సమంజసంగా కనిపిస్తుంది. అశాస్త్రీయం అలౌకికంచ పరాపరాయత యాతాం యమర్థం ఉపనిబం నిబంధంతి కవయ కవయ స కవి సమయ. అంటే భావం ఏంటి? అలౌకికమైన, అశాస్త్రీయమైన, పరాపర పరంపరాగతంగా వస్తున్న అర్థాన్ని కవులు తమ గ్రంథాల్లో అందరూ ఒకే రీతిగా దీన్ని వ్యక్తీకరి దేనినైతే చెప్తారో, వ్యక్తీకరిస్తారో అదే కవి సమయం అంటారు అని రాజశేఖరుడు చెప్పాడు. అలౌకికం అంటే లోకంలో మనకి అనుభవంలో లేనిది. పరంపరగా పరంపర అంటే ఎప్పటి నుంచో అలా వస్తూ ఉన్నది. కాబట్టి ఈ రెండు ఈ కవి సమయాల ఊహలలో కూడుకొని ఈ కవి సమయాలు ఊహలతో ఉంటుంది. అంగీకారం యోగ్యంగా లేకుండా ఉన్న ఆనందాన్ని, చమత్కారాన్ని కలిగిస్తాయన్నమాట. అంగీకారం కాబట్టి మంచి ఆనందాన్ని, చమత్కారాన్ని కలిగిస్తాయన్నమాట. ఈ కవి సమయాలను చాలా రకాలుగా చెప్పచ్చు, వర్గీకరించవచ్చు. దేవలోకంలో సంబంధించినవి, పశుపక్షాలకు సంబంధించినవి, ఖగోళానికి సంబంధించినవి, భాషా సంబంధమైనవి మొదలైన అనేక రకాలు ఉన్నాయి. కొందరు మార్జాల కిశోర న్యాయం అంటారు, కాకతాళీయ కాకతాళీయ న్యాయం అంటారు వంటివి కూడా కవి సమయాల్లో భావిస్తున్నారు. ఇది కవి సమయాలు కాదని ఇరిగంటి వెంకటకృష్ణ గారు తెలిపి వీటికి కవి కవి సమయ భాష కవి సమయ ఆభాసాలుగా అన్నారు. ఇంతకీ కవి సమయాలు అవసరమా, కవిత్వంలో వీటి అవసరం ప్రాధాన్యం ఉందా అనే ప్రశ్నలు వచ్చాయి. కవి సమయము అంటే చరిత్ర కాదు, సైన్సు కాదు, అంటే సత్యకథనం మాత్రమే, కవిత్వం కాదు. అందుకే మమ్మటుడు నియతికృతి నియమరహితాం హ్లాదైకమయి అన్నాడు. లౌకిక అంటే లోక యథార్థతత్వాన్ని వివరించడమే కవి ఉద్దేశం కాదు, కావ్య రసాస్వాదన ముఖ్యం అన్నాడు. రామణీయత, చమత్కారం, మానసికానందం ముఖ్యం అన్నాడు. అందుకోసం కవి సమయాలను ఉపయోగించుకుంటాడు, కవి సమయాలను ఉపయోగించుకుంటాడు. కవి సమయాల వల్ల ఆయా పాత్రల మానసిక అనుభూతులను బలం చేకూరుతుంది. వ్యంగ్యార్థాలను, సౌందర్యోత్కర్షను, రసమూర్తిని కవి సమయాలు తోడ్పడతాయి. వీటన్నిటికి కూడా ఒక్కసారి ఈ కవి సమయాల్లో అంతో ఇంతో వాస్తవం కూడా ఉంటుంది. పశుపక్షాల గురించి, వృక్ష సంపద గురించి కొంత పరిజ్ఞానం అలవడటానికి ఇవి దోహదపడతాయి. దీని గురించి మన తర్వాత ఇంకా మరికొన్ని విషయాలు తర్వాత చెప్తాను.